అందరికీ నమస్తే. ప్రస్తుతం పల్నాడు జిల్లా అంటే గుంటూరు పక్కన ఉన్నటువంటి నరసరావుపేట, నరసరావుపేట పక్కన ఉన్నటువంటి kotappakonda, నరసరావుపేట నుంచి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఆ యొక్క కొండ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవుడు శివుడిని చూసుకొని ఆ యొక్క చరిత్రను చెప్పుకునే ప్రయత్నము చేస్తున్నాము. కోటి మంది దేవతలు శివుని కోసం తపస్సు చేసిన ప్రదేశం కాబట్టి kotappakonda అయినది. ఎదురుగా మన కొండ కనిపిస్తూ ఉంది. ఆ కొండ మధ్యలో ఉన్నటువంటి ఆలయము kotappakonda ఆలయము. ఈ యొక్క ప్రదేశంలో బ్రహ్మదేవునికి జ్ఞానం ఇచ్చినటువంటి శివుడు అనమాట. అంటే కైలాసంలో బ్రహ్మ అడిగినటువంటి జ్ఞానాన్ని శివుడు కోటప్పకొండకు వస్తే ఆ యొక్క జ్ఞానాన్ని ఇస్తాననేవి బ్రహ్మకు చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క ప్రదేశంలో బ్రహ్మకి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి కొండ kotappakonda. పరమశివుడు దక్షయజ్ఞం విధ్వంసం తర్వాత ఇక తర్వాత శాంతించి దక్షిణామూర్తి స్వరూపంలో కోటప్పకొండపై అవతరించాడు. ఒక బాలునిగా మారి బ్రహ్మచర్యానికి పూనుకొని తపస్సు నిమిత్తం కైలాసం నుంచి భూలోకానికి రావడం జరిగింది. రుద్రశిఖరం మీద, అంటే రుద్రశిఖరం అంటే ఇక్కడ మొత్తం మూడు శిఖరాలు ఉంటాయి. బ్రహ్మశిఖరం, విష్ణు శిఖరం, రుద్రశిఖరం. రుద్రశిఖరం మీద దక్షిణామూర్తి యోగనిష్టతో బ్రహ్మాదులకు కోటి దేవతలకు బ్రహ్మోపదేశం చేశారు ఇక్కడ. అక్కడే మనకి ఇప్పుడు కూడా పాత కోటేశ్వర స్వామి ఆలయం ఉన్నది. అది కూడా దూరంగా నుండి చూసేటువంటి ప్రయత్నము చేస్తున్నాము. ఇట్లా మెట్ల మార్గం నుంచి వెళ్ళొచ్చు, అలాగే ఇట్లా రోడ్డు మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు. మనం రోడ్డు మార్గం ద్వారా మనం పైకి వెళ్ళడం జరిగింది. పూర్వము దక్షయజ్ఞం అనంతరం సతీదేవి అన్ని భరించలేని పరమశివుడు మనశ్శాంతి కోసం త్రికూటాద్రి అంటే కోటప్పకొండని త్రికూటాద్రి అంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, బ్రహ్మకొండ, విష్ణుకొండ, రుద్రకొండ అని చెప్పి. ఆ యొక్క త్రికూటాద్రి అంటే ఈ kotappakonda యందు తపస్సు చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. ఈ kotappakonda దిగువన ఉన్నటువంటి కొండకావూరు అనేటటువంటి గ్రామం నందు ఒక యాదవ దంపతులకు ఆనందవల్లి అనేటటువంటి కుమార్తె కలదు. ఈమె జన్మించిన తర్వాత వాళ్ళు ఆ యొక్క దంపతులు ధనవంతులు అయ్యారు. అందుకని చెప్పి ఆమెకి ఆనందవల్లి అనేటువంటి పేరు పెట్టారు. ఈ ఆనందవల్లి ఈ కొండపైకి ఎక్కి కొండ అవతల గ్రామాలకు వెళ్ళి పాలు, తేనె, పెరుగు అమ్మి వచ్చుచుండేది. పరమశివుడు అంటే పరమశివుడు అప్పుడు బాలుని రూపంతో ఉన్నాడని చెప్పుకున్నాం కదా. పరమశివుడు తపస్సు చేయుట తెలుసుకొని ప్రతిదినము పాలు, తేనె నైవేద్యం పెట్టి తిరిగి వచ్చుచుండేది. ఆ సమయమున సాలంకయ్య అనేటటువంటి ఒక రైతు పరమశివుడు ఉన్న ప్రాంతమునకు రాగా అక్కడ పరమశివుడు సాలంకయ్యకు యోగి రూపమును కనిపించెను. సాలంకయ్య అతన్ని మహానుభావుడిగా భావించి గుర్తించి స్వామి చెంతకు చేరి తన వద్ద ఉన్నటువంటి ఫలములు స్వామివారికి సమర్పించడం జరిగింది. అప్పటి నుండి స్వామిని దర్శించి నిత్యము పండో ఫలమో అర్పించి వెళ్ళుచుండేవాడు. ఒకరోజు స్వామివారు వారికి పాలను తీసుకొస్తూ ఆనందవల్లి ఆనందవల్లిని గొల్లభామ అంటారని చెప్పి మనం చెప్పుకున్నాము. ఒకరోజు స్వామివారికి పాలను తీసుకొస్తూ ఆనందవల్లి మార్గం మధ్యమున పాలకుండను కిందకు దించి సేద తీర్చుకొని చుండగా అంతలో ఒక కాకి వచ్చి ఆ పాలకుండపై వాలగా పాలన్నీ ఒలికిపోయినవి. ఆ తర్వాత ఆనందవల్లి కోపగించి ఈ కొండ ప్రాంతమందు కాకులు అనేవి ఉండకూడదని, నేను గనక స్వామికి నిజమైన భక్తురాలని గనక అయితే ఈ నాలుగు దిక్కులలో ఏ దిక్కునైనా సరే కాకు అరుపు గనక వినిపించినచో ఏదో ఒక దిక్కుకు నష్టం కలుగును కాక అని శపించింది.
ఒకవేళ కనుక ఆ విధంగా మనకి ఇక్కడ కాకి కనుక కనిపిస్తే ఏదో ఒక అరిష్టం జరుగుతుందని చెప్పి దాని యొక్క అర్థం. అది మొదలుకొని నేటికి ఈ ప్రాంతమందు కాకులు అనేవి కనిపించవు. ఒకనాడు సాలంకయ్య పరమశివుని వద్దకు వచ్చి, స్వామి మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యం స్వీకరించమని వేడుకొనగా అటులే వచ్చేదను అని చెప్పి నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పాను. సాలంకయ్య ఎంతో ఆనందంతో తన ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఇది ఆనందవల్లి గుడి అనమాట. ఆనందవల్లికి వివాహం అయ్యి గర్భవతి అయ్యను. అయితే అయితే ఇక్కడ ఏం రాశారంటే, కొన్ని చోట్ల శివుడు ఆమెకు మాయాగర్భం ఇచ్చాడు, ఆమెను పరీక్షించదలిచి అని చెప్పి ఉన్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అంటే ఆలయం బయట ఉన్నటువంటి ఆ యొక్క చరిత్ర, స్థల చరిత్ర ఇప్పుడు నేను చెప్తున్నాను. ఆ యొక్క స్థల చరిత్ర ప్రకారంగా అక్కడ రాసి ఉన్నటువంటి విధానం గురించి మనం చెప్పుకుంటుంటే, ఆనందవల్లికి వివాహం అయ్యి గర్భవతి అయిన తర్వాత శివుని సేవించడం మానలేదు. నిండు గర్భవతి అయిన తర్వాత కూడా కొండపైకి ఎక్కి, గర్భవతి అయిన పిదప కొండపైకి ఎక్కి క్రిందకు దిగుచు, తండ్రి ఈ గర్భంతో కొండలు ఎక్కలేకపోతున్నాను, నీవే క్రిందకు రమ్మని కోరాను. శివుడు ఆమె మొర ఆలకించి, అమ్మా నీ కోరిక మేరకు నేను కిందకు వచ్చేదను అని చెప్పాను. అయితే నేను నీ వెనక వచ్చుచున్నప్పుడు నీవు వెనకకు తిరిగి చూడరాదు అని చెప్పి ఆమె వెనక బయలుదేరినాడు. కొంత దూరం పయనించిన తర్వాత ఆమె వెనక బయలుదేరినటువంటి శివుడు ఆ యొక్క శివుని నడక ధాటికి, ఆ పాద ధాటికి కొండలు పగిలి వింత వింత ధ్వనులు వచ్చుటచే ఆనందవల్లి భయంతో వెనక తిరిగి చూసింది. అంతలో శివుడు లింగ రూపంలో దారిచి అక్కడే నిలిచిపోయాను. ఆనందవల్లి కూడా శిలగా మారిపోయాను. ఆ సమయమున స్వామి ఆతిథ్యానికి రాలేదని, అంటే శివుడు మన సాలంకయ్య ఇంటికి ఆతిథ్యానికి రాలేదని స్వామివారి కోసం వచ్చిన సాలంకయ్యకు ఆ యొక్క సంఘటనా దృశ్యం కనిపించి ఎంతో విలపించాడు. అంతలో శివుడు చింతించవలదు అని కోటి ఒక్క ప్రభలు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చునో అప్పుడు క్రిందకు వచ్చేదని అని చెప్పి సాలంకయ్యకు శివలింగం నుండి వాక్కు వినిపించింది. ఆ శివలింగం ఉన్న పవిత్ర స్థలమే కోటప్పకొండగా ప్రసిద్ధిగాంచింది. అదే బ్రహ్మశిఖరం అనమాట. అంటే శివుడు పైన పాత కోటేశ్వర స్వామి అని చెప్పి మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ పాత కోటేశ్వర స్వామి ఉన్నది రుద్రశిఖరం. అట్లా వస్తూ ఉన్నప్పుడు కిందకి ఎప్పుడైతే ఆ యొక్క ఆనందవల్లి వెనక్కి తిరిగి చూసిందో అప్పుడు శిలగా మారిపోయాడు కదా. ఆ యొక్క శిలగా మారిపోయిన ప్రదేశం ప్రస్తుతం మనం దర్శనం చేసుకుంటున్నటువంటి ఆ యొక్క కొండ అనమాట. అది బ్రహ్మశిఖరం. బ్రహ్మశిఖరం మీద ప్రస్తుతం శివుడు మనకి దర్శనం ఇస్తున్నాడు. రుద్రశిఖరం నుంచి బ్రహ్మశిఖరం మీదకి వచ్చినప్పుడు అక్కడ శిలగా మారిపోయాడు. ఆ శివలింగం ఉన్న పవిత్ర స్థలమే కోటప్పకొండగా ప్రసిద్ధిగాంచింది. కోటి ప్రభలు రావలసిన కొండ kotappakonda కాబట్టి కోటప్పకొండగా పిలవడం జరుగు జరుగుతుంది. అంటే ఒక చోట కోటి మంది దేవతలు వచ్చేసి స్వామివారిని కైలాసానికి రమ్మని అర్థించడం జరిగింది. అందుకని kotappakonda అయిందని చెప్పి అంటారు. అలాగే కొన్ని కొన్ని చోట్ల కోటి ఒక్క ప్రభ రావాల్సినటువంటి కొండ కాబట్టి kotappakonda అయిందని చెప్పి మరొక చోట ఉన్నది. ఆ శివలింగమునకు ఆలయము నిర్మించి త్రికోటేశ్వర స్వామిగా భక్తులు పూజించుచున్న సాలంకయ్య కాలక్రమేణా ఆనందవల్లికి కూడా గుడి గుడి కట్టించాడు. అంటే సాలంకయ్య మన ఆనందవల్లికి గుడి కట్టించారు, అలాగే మన స్వామివారికి కూడా గుడి కట్టించారు. అలాగే అమ్మవారికి అంటే పార్వతీదేవికి కూడా ఒక దేవాలయము కట్టదలసగా శివుడు అతని కలలో కనిపించి సతీదేవి వియోగంతో తాను ఇక్కడికి వచ్చి తిని గనక ఆమె గుడి వద్దని కళ్యాణములు జరపవద్దని చెప్పాను. కనుక ఇక్కడ పార్వతీదేవికి కానీ ఇతర అమ్మవార్ల గుడులు కానీ ఉండవు. అలాగే శివ కళ్యాణం కూడా జరపరు. సామాన్య ప్రజలు చేసుకునే పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ చెయ్యరు. రాజుల కాలంలో శ్రీకృష్ణదేవరాయలు కొండవీడు రాజ్యాన్ని జయించుటకు ఈ ప్రాంతంలోకి వచ్చి నెల రోజుల పాటు ప్రయత్నించినను కొండవీడు రాజ్యాన్ని జయించలేకపోయాడు. తర్వాత kotappakonda స్వామి మహత్యము విని మొక్కుకొని వెళ్ళినంతటనే కొండవీడుని జయించుటకు మార్గం సుగమమయ్యి కొండవీడును జయించి స్వామివారికి విలువైన కానుకలు, నిత్య ధూప నైవేద్యాలకు కొండకావూరు గ్రామాన్ని కోటప్పకొండకు ఇచ్చినట్లుగా శాసనాల ద్వారా తెలియజున్నది. శివరాత్రి నాడు అఖండమైన ప్రభలను ఇక్కడికి తీసుకొచ్చి ప్రజలు వారి భక్తిని నిరూపించుకుంటూ ఉంటారు. నరసరావుపేట నుండి పది కిలోమీటర్ల దూరం ఉంది kotappakonda. కొండ దిగువన బొచ్చుకోటయ్య గుడి ఉన్నది. భక్తులు తలనీలాలు అంటే గుండు కొట్టించుకోవడం ఇక్కడే జరుగుతుంది. ధ్వజస్తంభం ఉండని గుడి kotappakonda. బ్రహ్మోత్సవాలు జరపని గుడి kotappakonda. బ్రహ్మచర్యం అవలంబించాల్సిన గుడి kotappakonda. స్త్రీలకు సంబంధించిన పూజలు ఏమి జరగని గుడి kotappakonda. దంపతులకు పూజలు చేయని గుడి kotappakonda. ఈ యొక్క కోటప్పకొండకి మూడు వందల డెబ్బై ఎకరాలు దేవాలయ భూమి ఉన్నది. ఇక్కడ స్వామివారికి మాత్రమే పూజలు జరుగును. అంటే రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం, సహస్రనామం, లక్ష బిల్వార్చన, కోటి బిల్వార్చన, అష్టోత్తరం, ఈ విధంగా స్వామివారికి మాత్రమే పూజలు జరుగుతాయి. అలాగే సామాన్య జనం కోసం పిల్లలకి నామకరణాలు, అక్షరాభ్యాసం, అన్నప్రసన్నం అవి చేస్తారు. ఇక్కడ దక్షిణామూర్తి రూపంలో మనకి స్వామివారు ఇక్కడ వెలిశారు కాబట్టి ఎక్కువగా అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. ఇక్కడ బ్రహ్మకి జ్ఞానాన్ని ప్రసాదించాడు, బ్రహ్మ జ్ఞానం ఇచ్చాడు కాబట్టి శివుడు ఈ కోటప్పకొండకి ఎక్కువ ఇక్కడ అక్షరాభ్యాసం జరుగుతుందని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడే పాప వినాశనం ఆలయం ఉందని చెప్తారు, అది నాకు కనిపించలేదు. పాప వినాశనం అంటే ఎవరూ వెళ్ళకూడని కార్యం, దక్షయజ్ఞ కార్యం. ఆ యొక్క యజ్ఞానికి వెళ్ళినటువంటి దేవతలందరూ పాపం చేసుకున్నట్టే లెక్క. ఆ దక్షయజ్ఞ యాగానికి వెళ్ళిన దేవతలందరి పాపాలని తొలగించడమే పాప వినాశనం. విష్ణు శిఖరం పైన శివుడు నీటిని సృష్టించి దక్షయజ్ఞానికి వెళ్ళిన పాపాన్ని తొలగించడం జరిగింది. ఆ సంఘటన జరిగిన ప్రదేశమే విష్ణు శిఖరం. మనం విష్ణుకొండ అని చెప్పుకున్నాం కదా, ఆ యొక్క విష్ణు శిఖరం. అయితే నేను పాప వినాశనం ఆలయము చూడలేదు. మరోసారి పాతకోటేశ్వర స్వామి అంటే రుద్రశిఖరం పైన ఉన్నటువంటి పాతకోటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మరోసారి ప్రయత్నించే ప్రయత్నము చేస్తాను. kotappakonda ఆలయాన్ని త్రికోటేశ్వర స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. మూడు కొండలు ఏ దశలో చూసినా మూడు శిఖరాలుగా కనిపిస్తుంది కాబట్టి త్రికోట పర్వతం అని కూడా పిలుస్తారు. ఈ మూడు కొండలకు మూడు పేర్లు ఉన్నవి. అవి బ్రహ్మకొండ, విష్ణుకొండ, మూడవది రుద్రకొండ. ఆల్రెడీ మనం చెప్పుకున్నాము.
kotappakonda ఎత్తు వచ్చేసి పదిహేను వందల ఎనభై ఏడు అడుగులు, ఆరు వందల అడుగులు ఎత్తులో త్రికోటేశ్వర స్వామి ఆలయం ఉన్నది. నరసరావుపేట జమీందారు పదిహేడు వందల అరవై ఒకటిలో ఏడు వందల మూడు మెట్లు ఏర్పాటు చేశారు కొండపైకి వెళ్ళడానికి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కోడెల శివప్రసాద్ గారు రోడ్లు వేయించారు. దారిలో మ్యూజియం, జింకల పార్కు, సరస్సు, బ్రహ్మ, విష్ణుమూర్తి, వినాయకుడు ఈ విధమైనటువంటి విగ్రహాలను ఏర్పాటు చేసి ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో సమ్మక్క సారక్క జాతర తర్వాత రెండో అతిపెద్ద జనజాతర శివరాత్రి నాడు జరిగిన kotappakonda జాతర అని చెప్పడం మనం జరుగుతుంది. kotappakonda తిరునాళ్లకు ఏపీ ప్రభుత్వం రాష్ట్ర పండుగ హోదాను కల్పించింది. దర్శనం వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి ఒంటి గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు జరుగుతుంది. అన్నదానం ప్రతిరోజు జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండున్నర కాడ నుంచి టోకెన్లు ఇవ్వబడును. ఓకే, నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, thank you, bye.